ఊడ్చి పారదేం కలుస్తుంది అందరినీ. ఏం చేస్తావు? ఊడ్చి పారదేం కలుస్తుంది వాళ్ళని అందరినీ.
డ్రాలో ఏడవ జత అండి. శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎం గోపాలకృష్ణ గారు, పెద్దల గ్రామం, మండలం చిన్నంబావి, తాలూకా కొల్లాపూర్, జిల్లా వనపర్తి జిల్లా అండి. డ్రాలో ఏడవ జత అండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మోత్కబాద్ రామ్ సుబ్బారెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. మైకులు వస్తలేదు అన్న, డెక్కులు పెడతాం, మైకులు పెట్టావు, మైకులు పెట్టావు, డెక్కులు పెట్టావు. నేను మార్నింగ్ మంచిగా చెప్పినా పెట్టానా, ఎందుకు ఇబ్బంది పెడతావు అర్థం చేసుకో. నిన్నేం తిట్టే నన్నే తిట్టేది.
కాలు కాలకుండా నేను అంత అన్నాడు.
ఎంత ఇస్తారు పిల్లలు?
ఆయన ఆయన కొడుకులే,
సోదర విజుల్లో చప్పట్లు.
ఓనర్ కొడుకులే.
ఈయన కొడుకా అవతల అలా పెద్ద తెచ్చుకోవాలి నువ్వు, అలా పెద్ద తెచ్చుకోవాలి.
ఆయన ఆయన ఈ ఎద్దులు వస్తే దొరకని రాదు, అంత పెద్ద తెచ్చుకుంటే. ఎద్దులు వచ్చినప్పుడు అది పక్కకు దర్పణి కాడ వస్తుంది, రాదు కదా. ఇది ఉందనుకో ఇట్లా ఇట్లా ఇది పట్టుకొని పోవచ్చు, ఇది పట్టుకొని పోవచ్చు. అది అయితే ఆడ పట్టుకోవచ్చు, చేతిలో పోదు కదా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పద్దెనిమిది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి.
అన్న ఇది ఇది అడిగే దీనిలో ఉంది సార్, దీనిలో పట్టు దాని మీద ఒకటి పెట్టు డబ్బా.
డబ్బా బైక్ ఎత్తింది పోతాను ఒకటి.
అది అడుగు మట్టి అంటే
నా మైకులు దరిద్రం లేపినా మీరు అసలు ఏడా వీళ్ళే. ఏమి నేనున్న మాట ఉన్నట్టు చెప్తాను, నాకు దాపరికం లేదు.
వస్తున్నాయి చూడు ముందు మైకులు ఆడ వస్తున్నాయి. నువ్వు నువ్వు మైకుల కాడ నువ్వు చెప్పు పో, మైకుల కాడ నువ్వు పో,
చెప్పేసి నాకు నువ్వు ఉండండి, ఎందుకు నా పని ఎందుకు, నా జతలు అయితే అయిపోగొట్టుకుంటుందని. ఓకే ఓకే అయితే నాకు వదిలే బాబు, యాదో తాళం కట్టుకుంటారు.
పోరా చెప్, నువ్వైతే పో మైకుల కాడికి పో. యా మైకులు వినిపిస్తలేవు
సోనాల విజయంలో చప్పట్లు.
మనం చెప్తలేవు.
ఆ
మళ్ళీ అమెజాన్ లేదు సార్, దాన్ని ఏముంది దాన్ని అనుకోవాలా. లాస్ట్ పోయినప్పుడు జూమ్ తీసుకో, దాన్ని క్లియర్ కూడా వస్తుంది.
జూమే ఉంది.
సో మాకు లైవ్ చూసినా, ఇంటికాడ లైవ్ చూసినా, ఇంటికాడ లైవ్
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇరవై సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి ఈ జతాను.
ఎన్ని నిమిషాలనా?
లైవ్ ఇంటికాడ టీవీలో చూసినాం కాబట్టి వస్తుంది.
టీవీలో వస్తుంది.
మాకు చూసుకుంటాం, అందరం చూస్తాం ఫ్యామిలీ మొత్తం. అంతే.
సోదర విజుల్లో చప్పట్లు. ఆ సోదర ఉయ్యుల్లో చప్పట్లు. ఇది రైతు సంబరాలు మన యొక్క కోదండాపురం జాతర, సుంకులమ్మ జాతర శుభ సందర్భంగా జాతీయ స్థాయి సీనియర్స్ విభాగం అని
డ్రైవర్ పేరు అంట. ఇంతకుముందు పోయిన జత ఓనర్ పేరు అని డ్రైవర్ పేరు తెలియదు నాకు కూడా. ఎవరేమైనా కొత్త ఆయన ఉన్నాడు, అడుగుతూనే ఉంటా. కొంచెం ఛత్రి ఇట్లా చక్కగా పెట్టుకో, ఎట్లా పెట్టు కానీ కొంచెం పైకి పెట్టుకో అంతే.
డ్రాలో ఎనిమిదవ వారు అఖండ మూవీలో చిత్రీకరించినటువంటి గీతాన్ని డ్రాలోనే ఎనిమిదో జతగా సిద్ధంగా రావడం జరుగుతుంది. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం గార్లదిన్నె జిల్లా అనంతపురం జిల్లా వారు సిద్ధంగా రావాల.
ఏ కోర్ల పోతాను రా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి.
కొంచెం వెనకకు వెనకకు
దీనికి నీడ పెట్టండి, దీని ఫోన్కి ఇది అవుతుంది. నేను మూడో స్థానంలో వచ్చింది బిడ్డ.
ఆ! ఆ! సమర విజులు చప్పట్లు. ఈ రైతు సమరాలు మీ నుండి ఒకసారి ఘనమైన చప్పట్లు, విజులు కేకలు కావాలా? చప్పట్లు కొడితే కూడా రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది. ఒకసారి గట్టిగా చప్పట్లు, బిగ్ క్లాప్స్. ఆ! ఆ!
వెంకటేష్ గాడు ఉన్నాడా? హలో వెంకటేష్ గాడు ఉన్నాడా? ఏమండవు వెంకటేష్ గాడు ఏమన్నాడు?
ఆ!
మేస్త్రి
ఆ!
మరి ఫోన్ అయితే నీకేమి?
సమర విజులు చప్పట్లు కేకలు.
ఎంతమంది ఉంటారు కానీ ఎంతమంది అయినారు వీళ్ళు? ఇంకొకరు ఉంటారు.
నిన్న పట్టుకో దానికి మొత్తం నింపుకో,
వెంకటేష్ గానికి మరి పక్కనే ఉంటాడు.
నిన్న నింపుకో సరిపోతా.
వెంకటేష్ గాడు వెంకటేష్ గాడు అన్నాడు అంటున్నా. హలో హలో హలో, ఇప్పుడు ఎవరెవరు ఉండరాడా? వెంకటేష్ గాడు ఆడపోయిండు. వెంకటన్నకి వెంకటన్నకి
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
హలో,
పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న గాలదిన రామాంజలి గారి ఎడ్ల జత కన్నా నిమిషం మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అది కాదు, ఆ ప్రైజులు ఇచ్చేటోళ్ళు రావాలి కదా, ఇచ్చేటోళ్ళకి ఫోన్ చేయాలి కదా.
రెండవ స్థానానికి నిమిషం మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
అదే మరి అంటున్నా, అవ్వ నా ఇక్కడికి రాని ఒకరు. ఇక్కడ నేను ఇది చూసుకోవాలా, ఈ ఫోన్లు చేసుకుంటా ఉండాలా? అది ఇంకా మీరు మీ అయ్యర్లో ఫోన్లు చేయి, ఆంధ్రలో ఫోన్ చేయి. అవులే అవులే, సరే సరే.
వంటల కాడ ఇంకా పని అయిపోలేదు, పెట్టుకోలేరు అందరు, అందరు పెట్టుకోలేరు అంటారా?
నువ్వు ఒకరు ఉన్నారు,
ఇంకొకరా వీళ్ళు పెట్టుకొచ్చిన కాడ ఉంటుంది మా దీంట్లో.
నాలుగోది నాలుగోది పైకి వస్తా.
మీరు వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ అండి.
ఐదు ఐదు.
అయితే నాలుగైదు రసలు ఐదు ఐదు ఇప్పుడు అక్కడ పోయినది ఐదు.
రామాంజనేయులు బయలుదేరాలి మీరు. గాలమిన రామాంజనేయులు గారు అక్కడ గిత్త దూడ గిత్త రావాలి మీరు. అలా జత రావాలా? శ్రమల లేదు, దయచేసి సహకరించాలి మీరు. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళీ ఈ చివరి రావాలా, తిరగాల, అరంగం రాగాలండి. మీరు వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ అండి.
సమయం ఐదు నిమిషాలు. సమయం ఆఖరి ఐదే ఐదు నిమిషాలు.
అవతల తిరిగినప్పుడు అవతలకి వస్తుంది, అవతలకి వచ్చినప్పుడు అవతలకి వస్తుంది.
నీడ ఇతలు తిరించు, నీడ ఇతలు పట్టుకో. ఏముంది అని నీడ ఇతలుకుంటే వస్తుంది.
ఇక్కడ ముందు కూర్చో.
మంచిగా చల్ల టెంట్ల కింద పోయి కూర్చున్నా
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆ చివరికెళ్ళి తిరిగే రంగం లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చండి. సమయము మీకు ఆఖరి నాలుగే నాలుగు నిమిషాలు. సమయం ఆఖరి నాలుగే నాలుగు నిమిషాలండి.
ఆడ నీడకుంటామే
అన్నా ఎంత? పదహారు
అప్పుడు దాని కింద డేరా కింద ఉంటే డేరా కింద ఉంటే ఆండే దూరన దూరం.
ఆ ఆ గోపాలకృష్ణ గారు ఆ చివరికల్లా తిరిగి ఆ రంగం లాగితే మూడు కట్టలు కూడా కైవసం చేసుకోవచ్చు. కానీ గట్టి సొమ్మ చెప్పలేండి. మళ్ళీ నేను కూడా మూడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికెళ్ళాలా తిరిగి ఆ రంగం లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
అరే చెప్పులేసుకోరా. సరే ఏమన్నా కాదు.
అవకాశం అనేది గట్టిగా ప్రయత్నం చేయాలి మరి మీరు. ఆ
రామాంజనేయ మళ్ళీ వాళ్ళ అవి లేవా?
ఇంకొక జత ఉంది,
సమయం మూడు నిమిషాలు.
వచ్చిందా
వచ్చే జత వాళ్ళదే.
Lady lady
సమయం ఆఖరి మూడే మూడు నిమిషాలు. ఆ చివరికల్లారా తిరిగి ఆ రంగం లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చండి. ఆ ఆ
అడసలేదు వెనక అదే చూడు.
వాళ్ళ వాళ్ళు చూస్తే అందరు బుల్లర్ల కోసం డిజైన్ వేసుకొచ్చినారు.
నాలుగవ స్థానంలో కొనసాగాలంటే రెండు వందల ఐదు ఇంచులు లాగాలండి. ఈ రౌండ్ లో మీరు రెండు వందల ఐదు ఇంచులు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
సమయం రెండు నిమిషాలు. సమయం ఆఖరి రెండే రెండు నిమిషాలండి. రెండు వందల ఐదు ఇంచులు లాగితే నాలుగవ స్థానం, ఆ చివరికి వెళ్ళి తిరిగి ఆ రంగం లాగితే మూడవ స్థానం అండి. ఆ రెండు వందల ఐదు ఇంచులండి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఆ అన్న కర్ర తీసుకురా రారా. సమయం ఒకే ఒక్క నిమిషం రెండు వందల ఐదు ఇంచులండి. ఆ నలభై ఐదు సెకండ్లండి. ఆ నలభై సెకండ్లు రెండు వందల ఐదు ఇంచులండి. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పదహైదు సెకండ్లు.
అయిపోయా కాదు బెల్ల. ఎవరు ఎవరెవరు మస్తు అయిందిరా మనకి.
ఏమైనా వచ్చినాయా సెకండ్ కన్నా థర్డా?
ఏ
తాగనీకనే వాటర్ బాటిల్ ప్యాకెట్లు లేవు.
పట్టుకో.
అన్నా అన్నా అన్నా.
జత లాగినటువంటి దూరం ఆరు పట్టలు పూర్తి చేసి నూట అరవై ఏడు అడుగుల దూరం లాగాయి ఈ జత అండి. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి జత వారు శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, గార్లదిన్నె జిల్లా, అనంతపురం జిల్లా అఖండ మోడల్లో చిత్రీకరించినటువంటి గిత్తనే అండి. డ్రాలో ఎనిమిది జతగా సిద్ధంగా వస్తున్నాయండి.